చేస్తుంది.
కడప జిల్లా బద్వేల్ నియోజకవర్గంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా బద్వేల్ పట్టణంలో క్లీన్ ఏరియా కార్యక్రమాన్ని చేపట్టారు ఆర్డీఓ చంద్రమోహన్. స్థానిక జిల్లా పరిషత్ స్కూల్ వద్ద నుండి ప్రధాన రహదారుల వెంబడి సైకిల్ ర్యాలీ కొనసాగింది. ప్రజా రవాణాను ప్రోత్సహించడం, పరిశ్రమలలో స్వచ్ఛమైన ఉత్పత్తి పద్ధతులు అవలంబించడం, గాలి కాలుష్యాన్ని నివారించటకై ప్రజల అవగాహనపై సైకిల్ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి బద్వేల్ రూరల్ అర్బన్ సీఐలు, ఎస్ఐలతో పాటుగా మున్సిపల్ కమిషనర్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
పొల్యూషన్ పెరుగుతుంది. అలా కాకుండా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ ప్రోత్సహించాలా, వీలైతే సైకిళ్ళు, అలాగే ఎలక్ట్రిక్ వెహికల్స్. సో ఇప్పుడు కూడా చాలా వరకు మనకు చాలా రాయితీలు కూడా ఇస్తున్నారు. సో ఎలక్ట్రిక్ స్కూటర్స్ అయితేనేమి, ఎలక్ట్రిక్ కార్స్ అయితేనేమి, ఎలా బస్సెస్ కూడా ఎలక్ట్రిక్ బస్సెస్ ఉన్నాయి. సో రాబోయే యుగం అంతా కూడా ఎలక్ట్రిక్ పొల్యూషన్ ఫ్రీ వాహనాలు కూడా మనం యూజ్ చేయడం జరుగుతుంది. సో దీన్నింటినీ కూడా విరివిగా ప్రోత్సహించాలా. సో కాబట్టి మనందరం కూడా ఈ యొక్క క్లీన్ ఎయిర్ కోసం చెట్లన్నింటినీ కూడా విరివిగా పెట్టి దాన్ని పెట్టడమే కాదు, దాన్ని పోషించి, సో ఆ చెట్లు పెద్దగా అయితే డెఫినెట్గా మనకు ఈ యొక్క ఎయిర్ క్వాలిటీ డెఫినెట్గా ఇంప్రూవ్ అవుతాయి. సో ఇదంతా కూడా ప్రజలు అవగాహన చేసుకొని పాటిస్తారని సందర్భంగా ఆశిస్తున్నాను.
సదాశివపేట పట్టణ పరిధిలో